హాయ్ ఫ్రెండ్స్, నైట్ మిగిలిన అన్నంతో టిఫిన్లా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని నీట్గా వాష్ చేసుకొని చిటికెడు పసుపు, ఒక ఆనియన్, ఒక టమోటో, కొంచెం ఉప్పు. ఆనియన్ టమోటో చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అన్నాన్ని అంతా స్మాష్ చేసుకొని మొత్తం పొడి పొడిగా చేసుకొని పెసరపప్పులోకి వేసుకోవాలి. అలా నీట్గా స్మాష్ చేసుకోవాలి. వేసిన తర్వాత 3 విజిల్స్ రానివ్వాలి కుక్కరు. మొత్తం ఆవిరి పోయేదాకా అట్లే ఉండించాలి. దాన్ని నీట్గా తీసి ఆవిరి పోయేలా పైన విజిల్ని ఇట్లా అనాలి. నీట్గా గంటితో మొత్తం కలబెట్టుకోవాలి. ఎక్కడైనా కలవకుండా నీట్గా మనం కలుపుకోవాలి అన్నాన్ని. నీట్గా అలా తిప్పిన తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, ఒక హాఫ్ ఆనియన్, 2 ఎండుమిరపకాయలు, 4 పలుకులు జీడిపప్పు, లాస్ట్లో కొంచెం కరివేపాకు. కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు ఆపేయడమే. పప్పులోకి వేసి మొత్తం నీట్గా కలబెట్టుకోవడం. నేను మిరియాలు అల్లము వేయలేదు, మా పిల్లలకి తినలేరని. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇంతే సింపుల్. అన్నం వేస్ట్ కాకుండా ఇలా చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.